అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో రైతులకు ఎదురుపోయే శుభవార్త చెప్పిందండి ప్రభుత్వం. అలాగే సామాన్య ప్రజలకు కూడా మరో శుభవార్త చెప్పింది. ఏంటి అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, చూడండి, మనకి మొన్న అకాల వర్షాలు వచ్చినాయి. కామారెడ్డి, మేడ్చల్ ఇవన్నీ కూడా చాలా దారుణంగా మునిగిపోయినాయి. అయితే ప్రభుత్వం కూడా దీని మీద స్పందించింది. ఇప్పుడు సభలు జరుగుతున్నాయి కదా, సో ఎవరికైతే పంట నష్టం జరిగిందో పంట నష్టానికి ప్రభుత్వం అయితే ఆర్థిక సాయం అయితే అందించబోతుంది. చింతకాక అని ఏదైతే ఊరుందో అందులో ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారు, అగ్రికల్చర్ ఆఫీసర్ ఏం చెప్పారంటే, పంట నష్టపోయిన రైతులందరూ కూడా రైతు భరోసా తరహాలోనే నమోదు చేసుకోండి అని చెప్పడం జరిగింది. ఎంత పంట నష్టం జరిగినా కూడా దానికి మేము భర్తీ చేస్తాం, ఎవరు కూడా ఎటువంటి అగాత్యాలు లాంటివి చేసుకోవద్దు అని సీఎం రేవంత్ రెడ్డి గారు మీడియా ముఖంగా తెలియజేయడం అయితే జరిగింది. సో ఎవరైనా మీ పంటను ఈ మొన్న మొన్న వచ్చినటువంటి అకాల వర్షాలు ఇంకా ఉన్నాయంట, ఎవరికైనా పంట నష్టం జరిగితే అది ఏ పంట కానీ, వరి కానీ లేదా ఉద్యాన పంటలు నిమ్మకాయ, పచ్చిమిరకాయ, కొత్తిమీర ఎలాంటి మెట్ట పొలాలు వేసే బో ఏదైతే పంటలు ఉంటాయి అవి కానీ, మీకు అరటికల తోటలు కానీ, కొబ్బరి బొండాలు ఇలాంటి ఏ అయినా సరే మీరు నమోదు చేసుకుంటే దానికి ప్రభుత్వం తరఫు నుంచి ఆర్థిక సాయం అందిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం కూడా దీనికి సానుకూలంగా ఉంది. రైతులు ఎవరు కూడా ఇటువంటివి చేయకుండా ఉండటానికి ప్రభుత్వం అయితే సహకరించండి అని అయితే వారు కొన్ని నిధులు కూడా విడుదల చేయడం జరిగింది. అయితే ప్రభుత్వం సంబంధించినటువంటి ఈ నోటిఫికేషన్ విడుదల అవడంతో చాలామందికి ధైర్యం వచ్చింది. సో కేసీఆర్ గారు ఉన్నప్పుడు కూడా ఎకరానికి పదివేలు ఇచ్చేవారు. మరి ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత ఇస్తుందో చూడాలి. అయితే వీరితో పాటు మన కామారెడ్డిలో ఎవరైతే అకాల వర్షాల వల్ల చనిపోయిన కుటుంబాలు ఉంటాయో మనిషికి ఐదు లక్షలు చొప్పున ప్రభుత్వం ఎక్స్గ్రేషియా ప్రకటించడం జరిగింది. సో అకాల వర్షాల వల్ల ఎవరు చనిపోయినా, అది గోడ కూలి కానీ, వర్షంలో కానీ, కరెంట్ షాక్ కొట్టు కానీ, ఎలాగైనా సరే చనిపోయినటువంటి వారు ఉన్నారో ఈ వారం రోజుల పాటు కుటుంబంలో ఒకరికి ఐదు లక్షలు చొప్పున ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఆ వివరాలు జిల్లా కలెక్టర్ గారికి మీరు తెలియజేసినట్లయితే ఊరిలో ఉన్నటువంటి ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి ఇలాంటి సోషల్ వెల్ఫేర్ సంబంధించిన తెలియజేస్తే వారు మీకు దానికి సంబంధించిన దానం ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో ఇది వీడియో. ఒకటి పంట నష్టం, రెండు ప్రాణ నష్టం, రెండింటికి ప్రభుత్వం డబ్బులు అయితే చెల్లిస్తుంది. వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వాట్సాప్లో జాయిన్ అవ్వండి, డిస్క్రిప్షన్లో. Thank you.